వీడియో ఏంటంటే చూడండి, ఇది వచ్చేసి రైస్ కుక్కర్ 2 కేజీస్ది. ఇది వచ్చేసి మిక్సీ. చూడండి ఎంత గదరు ఉన్నదో చూడండి. చూసారా ఎంత డస్ట్ ఉంది కదా. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తున్నామంటే, మనం ఇట్లా పులిహోర చేసుకుంటాం కదా, పులిహోర వేస్ట్, నిమ్మకాయ వేస్ట్, ఇందులో రసం లేకుండా ఉంటుంది కదా, కొంచెం డ్రై అండ్ వాటర్ లెక్క కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, దాంతో పెట్టి ఇట్లా రబ్ చేయండి. చూడండి ఇట్లా వాటర్ రావాలి. చూడండి ఇట్లా ఇట్లా వాటర్ వస్తాయి కదా. ఇది రబ్ చేసినాక దీనికి ఒక 2, దీనికి ఒక 2 పడతాయి. రైస్ కుక్కర్కి ఒక 2, మిక్సీకి ఒక 2 పడతాయి. ఇలా రబ్ చేసుకున్నాక మొత్తం క్లాత్ ఉంటుంది కదా, కొంచెం వాటర్ పచ్చిగా చేసి వాటర్ అంతా పిండేయండి. వాటర్ పిండేసినాక మొత్తం రబ్ చేయండి. ఇట్లా నిమ్మకాయ, మనం నిమ్మకాయతో కొంచెం జిడ్డు పోతుంది, ఇంకా క్లాత్తో తుడవంగానే మొత్తం పోతుంది. చూడండి ఇగో ఇలా వెళ్ళిపోతుంది. చూడండి ఇంకా ఇలా మిక్సీ వైట్గా అవుతుంది. చూస్తున్నారా? మొత్తం ఇలా రబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ మీకు కొత్తగా తెచ్చినంత మరి ఇంత గదరైతే ఉండదు. ఓకేనా? అంతే ఈరోజు వీడియో. ఇది మొత్తం నేను రబ్ చేసి క్లీన్ చేసినాక చూపిస్తా అవుట్పుట్. ఓకేనా? బాయ్.
చూడండి మిక్సీ క్లీనింగ్.
చూడండి ఆఫ్టర్ క్లీనింగ్ ఎలా ఉందో చూడండి, మొత్తం క్లీన్ అయిపోయింది.
చూడండి ఎంత క్లీన్గా ఉందో.
చూడండి మొత్తం మన క్లాత్ డ్రై చేసి మొత్తం రబ్ చేస్తే చూడండి మొత్తం వైట్ కలర్లోకి వచ్చేసింది. ఇంతకుముందు కానీ నేమే కనబడలేదు, ఇప్పుడు నేమ్ క్లియర్గా కనబడుతుంది. అలాగే మనం లెమన్కి కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కొంచెం ఇట్లా ఆయిల్లో డిప్ చేసి ఆయిల్ మొత్తం పిండేసి తుడిచిన మన పేరుకపోయిన మురికి మొత్తం పోతుంది.
చూడండి ఆఫ్టర్ క్లీనింగ్. ఇప్పుడు మనము వైర్.
వైర్కి వచ్చేసి ఇప్పుడు అదే నిమ్మకాయ ఇట్లా ఉంది కదా, ఆ సందు లోపలికి వైర్ పెట్టండి, దగ్గరకనండి. ఇప్పుడు దగ్గరకని మొత్తం ఇట్లా ఇట్లా పైకి కిందికి పైకి కిందికి అని రబ్ చేయండి. రబ్ చేసినాక డ్రై పచ్చి పచ్చిగా అంటే కొన్ని వాటర్ ఉంటాయి కదా, దాంతో క్లాత్ రబ్ చేయండి, మొత్తం క్లీన్ అయిపోతుంది. చూడండి ఇట్లా ఇట్లా అనాలి. చూడండి వైర్ కూడా క్లీన్ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఓకేనా? ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్.